అమ్మా పరమేశ్వరి జననీ జగదీశ్వరి శ్రీ దుర్గా భవానీ గౌరీ నమోస్తుతే.
అమ్మా పరమేశ్వరి జననీ జగదీశ్వరి శ్రీ దుర్గా భవానీ గౌరీ నమోస్తుతే.
అఖిల జగతి నేలుచున్న ఆది పరాశక్తివే శ్రీ దుర్గా భవానీ జననీ ప్రణమామ్యహం.
Hi friends, welcome to my channel. ఏమండి, నేను నా లాస్ట్ శుక్రవారం రోజు పూజ చేసుకున్నానండి. అమ్మవారికి అభిషేకాలు చేసుకున్నాను. చాలా బాగా చేసి జరిగిందండి. అభిషేకాలంటే అమ్మవారికి చాలా ఇష్టం అండి. ఈ శుక్రవారాల్లో మనం ఏ శుక్రవారం వరలక్ష్మి వ్రతమే అని కాదండి, ఏ శుక్రవారం అయినా అమ్మవారికి అభిషేకం చేసుకుంటే చాలా ఇష్టం అండి. అమ్మవారికి అభిషేకం అభిషేకం అంటే చాలా ఇష్టపడతారు. పసుపు కుంకుమతో అమ్మవారికి అభిషేకం చేశారనుకోండి, అమ్మ మన ఇంట్లోకి అలా నడిచి వస్తుందండి. చాలా ఇష్టం ఆమెకి పసుపు కుంకుమతో అభిషేకం చేసుకుంటే. అలాగే అమ్మవారికి ఇద్దరికి, అయ్యవారికి ఇద్దరికి కలిపి అభిషేకం చేసుకున్నానండి నేను ఈ లాస్ట్ శుక్రవారం. అసలు నేను శ్రావణం వరలక్ష్మి వ్రతం అప్పుడు ఎంత బాగా చేసుకున్నానో అంత అంత బాగా ఈ ఈ ఈ లాస్ట్ లాస్ట్ ఇక ఇక చేసుకోలేనేమో అనుకున్నానండి. కానీ ఆ అమ్మ నాకు చివరి వారం చేసుకునే అవకాశం కూడా ఇచ్చిందండి. పిల్లలతో కుదరలేదు, ప్రాజెక్ట్స్ అవి ఇవి చేస్తున్నానండి, చాలా ఫుల్ బిజీగా ఉన్నా. అలాంటి సిచ్యువేషన్లో కూడా నాకు ఆ అమ్మ చిన్న అవకాశం ఇస్తే చాలు, అమ్మ అమ్మ నీకు పూజ చేసుకునే అవకాశం ఇవ్వమ్మా అని అన్నాడు. రోజు నైట్ పడుకునేసరికి పన్నెండు గంటలు అయిపోతుందండి. కానీ అమ్మ మహత్యం ఓపిక శక్తినిచ్చి నాలుగో వారం కూడా చేసుకునే ఆ భాగ్యాన్ని నాకు ఇచ్చింది, ఆ ధన్యతనిచ్చింది. నేను ఎంతో రుణపడి ఉంటానండి. అలాగే ఆ అమ్మవారికి అయ్యవారికి అభిషేకం చేసుకుంటే నా కళ్ళ నీళ్లు చెమ్మగిల్లాయండి. అంత బాగా చేసుకున్నాను, చాలా బాగా అనిపించింది. మీరు కూడా ప్రతి శుక్రవారం చేసుకున్నారని నేను మనస్ఫూర్తిగా ఆ అమ్మను చేసుకోవాలి. ప్రతి శుక్రవారాలు మనం చేసుకోవాలి. శ్రావణ శుక్రవారాలు ప్రతి వారాలు ఇవే కాదు, నెక్స్ట్ ఇయర్ కూడా మనం సంతోషంగా చేసుకోవాలని ఆ అమ్మని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటానండి. ఎంతమంది అభిషేకాలు చేసుకున్నారు, ఎంతమంది పూజ చేసుకున్నారు, నాలుగు వారాలు చక్కగా సంతోషంగా చేసుకున్నారు, నా కామెంట్ బాక్స్ లో కామెంట్ చేయండి. నేను చాలా సంతోషిస్తానండి. అమ్మవారి పూజలు చేసుకున్న వాళ్ళంటే, చేసుకున్న పూజ చూసినా నేను చాలా సంతోషం, చాలా హ్యాపీగా ఫీల్ అవుతాను అనమాట. ఇదిగోండి, ఈరోజు నేను ఎలా చేశాను అభిషేకాలు అవన్నీ నేను మీకు చూపిస్తాను. చాలా బాగా జరిగినాయండి. అమ్మవారికి పసుపు, కుంకుమ, గంధము, అలాగే నెక్స్ట్ జవ్వాది అంటే సుగంధ ద్రవ్యాలు ఉంటారు కదండి, జవ్వాది, ఆలుకలు అవన్నీ కలిపిన వాటర్తో అమ్మవారికి అభిషేకం చేసుకున్నానండి. చూడండి.
మహాశక్తి మణి దీప నివాసిని ముల్లోకాలకు మూల ప్రకాశిని. మహాశక్తి ముని దీప నివాసిని ముల్లోకాలకు మూల ప్రకాశిని. మణి దీపములో మంత్రరూపిణి మన మనసులలో కొలువైయుంది. సుగంధ పుష్పాలెన్నో వేలు అనంత సుందర సువర్ణ పూలు సంచలంబగునో సుఖాలు మణిదీపానికి మహానిధులు. లక్షల లక్షల లావణ్యాలు అక్షర లక్షల వాక్ సంపదలు లక్షల లక్షల లక్ష్మీపతులు మణిదీపానికి మహానిధులు. హరిజాతవన సౌసంగాలు సురాదినాదుల సత్సంగాలు నరద్వాదుల గాన స్వరాలు మణిదీపానికి మహానిధులు. నన్నీశ్వరి సంకల్పమే జనించే మణిదీపము. శివదేవుల నివాసము అది ఏ మనకు కైవల్యము. రాగములు సువర్ణమనులు పది ఆవడమున పొడవునగలవు. నవ్ర మధురమను చంచలమలు సువంతీపానికి మహానిధులు. పదినాలుగు కళామతల్లులు వరాల నొసగే పదారు శక్తులు నరిమారములు పంచ బ్రహ్మలు మణిదీపానికి మహానిధులు. అభిషేకం చేసుకునేటప్పుడు మణిదీప వర్ణన చదువుకున్నానండి. మణిదీప వర్ణన అంటే నాకు చాలా ఇష్టం. మణిదీప వర్ణన చదవని వాళ్ళు ఎప్పుడైనా చదువుకోండి, లేదా ఫోన్లో పెట్టుకొనైనా చదువుకోండి, బుక్ ఉన్నా చదువుకోండి. మణిదీప వర్ణన చదువుకుంటే మనకి అమ్మవారు ఇల్లు ఇస్తుంది అనమాట. సొంత గృహం లేని వారికి మణిదీప వర్ణన చదివితే గృహం వస్తుందంటండి. ఇది నేను చాలామంది చెప్తుంటే విన్నాను, గుళ్ళో అయ్యవారు చెప్తుంటే కూడా విన్నాను అనమాట. అలాగే మణిదీప వర్ణన చదివిన తర్వాత అమ్మవారికి ఇలా నా దగ్గర మారేడు దళాలు ఉన్నాయి, ఆ మారేడు దళాలతో అమ్మవారిని అలంకరించాను. నేను రో ఈ ఉన్న శ్రావణ మాసం అన్ని రోజులు అమ్మవారిని ఒక్కొక్క రోజు ఒక్కొక్క విధంగా అలంకరించుకున్నానండి. ఒక్కొక్కసారేమో పోయిన శుక్రవారం శనివారం ఏమో నేను నాకు కుదిరిన వరకు మాత్రం నేను తులసి దళాలతోటి అమ్మవారిని చక్కగా అలంకరించాను. ఒక వారమేమో మామూలుగా పువ్వులతోటి అన్ని వైపులా చామంతి పువ్వులతో అలంకరించాను. ఒక వారమేమో ఇదిగోండి ఇలా మారేడు దళాలతో అలంకరించాను. ఇంకొక వారమేమో ఈ ఓన్లీ వెండి పూలతోనే అలంకరించి పెట్టుకున్నాను. ఒక్కొక్క వారం ఒక్కొక్క విధంగా అలంకరించానండి. చాలా నా పిల్లల్ని నేనైతే ఎంత కొత్త బట్టలు వేసుకొని చక్కగా అలంకరించి చూసుకుంటానో అమ్మవారిని కూడా నేను అంతే చక్కగా అలంకరించి చూసుకుంటాను. అలా నేను ఈరోజు అలంకరణ పూర్తయిన తర్వాత అష్టోత్తరనామం చదువుకున్నానండి. బుక్లో బుక్లో చూసి చదివాను. మణిదీప వర్ణన అయితే ఫోన్లో పెట్టుకుని వింటూ చదివానండి. అష్టోత్తరనామం మాత్రం బుక్లో చదువుకుంటూ నూట ఎనిమిది నామాలను చదువుతూ ఇలాగా పూజ చేసుకున్నా. ఒకవేళ మనకి నూట ఎనిమిది నామాలు చదవటం రాలేదనుకోండి, ఓం శ్రీమాత్రే నమః నామాలు రాకపోతే మనం శ్రీమాత్రే నమః శ్రీమాత్రే నమః అంటూ చదువుకుంటూ కూడా ఒక్కొక్క పుష్పాన్ని సమర్పించవచ్చండి. అలాగైనా చేసుకోండి. లేదంటే ఫోన్లో పెట్టుకుని అమ్మవారి అష్టోత్తరం కానీ, లేదనుకుంటే లక్ష్మీ చాలీసా కానీ, లేదనుకుంటే అమ్మవారి చాలా ఉంటాయండి. నా అమ్మవారి అష్టోత్తర నామాలే కాదు, పాటలు కూడా ఉంటాయి. లేదా లలిత సహస్రనామం ఇలాంటివి పెట్టుకుని చక్కగా వింటూ పూజ చేసుకోండి. చాలా ప్లెజెంట్గా అనిపిస్తుంది, మనసుకు ప్రశాంతంగా ఉంటుంది. రోజు వింటూ ఉన్నాం అనుకోండి, మనకు కూడా అవి వింటూ ఉంటే పదే పదే వింటున్నాం అనుకో, మనకి ఇంట్లో పాజిటివ్ ఉండటమే కాదు, మనకు కూడా నోటికి వచ్చేస్తుంది అనమాట వినడం వల్ల. అలా నేను పొద్దున్నే ఏదో ఒకటి నామాలు అయితే పెట్టేస్తానండి. ఏవో ఒకటి వస్తూనే ఉంటాయి. ఈ రో ఒక్కొక్క రోజు ఒక్కొక్కటి వింటాను, ఒక్కొక్కసారి అయితే ఒకటే వింటూ ఉంటాను. ఎక్కువ నేను బాగా ఎక్కువ నేను కనకధార స్తోత్రం బాగా వింటానండి. ఆ తర్వాత వచ్చేసి నేను అమ్మ లక్ష్మీ చాలీసా వింటానండి. ఈ రెండు బాగా ఎక్కువగా వింటాను, చదువుతుంటాను. ఇప్పుడు నేను అమ్మవారికి ఇలా అంతా అలంకరణ చేసుకున్నాక ధూప దీప నైవే నైవేద్యాలు సమర్పించుకొని కర్పూర నీరాజనం ఇచ్చానండి. ఈ సీజన్లో మనం బాగా ధూపం వేయాలండి. వర్షాకాల సీజన్ కదండి, కొత్త కొత్త వైరస్లు వస్తున్నాయి. ఇంట్లో డే బై డే మీరు ఎప్పుడూ వేస్తూనే ఉండండి. ధూపం వేస్తే మంచిదనమాట, పిల్లలకి మంచిది, అమ్మవారికి కూడా చాలా ఇష్టం ధూపం అంటే. అమ్మవారికి అభిషేకాలు ఎంత ఇష్టమో ధూపం కూడా అంతే ఇష్టం. అమ్మవారికి మనం ధూపం వేసుకున్నాం అనుకోండి, అమ్మ మన ఇంటికి ఇలా నడిచి వస్తుంది అనమాట. మన గుమ్మంలో నుంచి మన ఇంటి లోపలికి వస్తుంది. మన పూజ గదిలోకి రావాలి అనిపించాలి, అమ్మవారికి రావాలి అని అనిపించాలి. మన అభిషేకం చేసిన నీళ్లుంటాయి కదా, ఆ నీళ్లను మీరు వేస్ట్గా వృధాగా పారపోయాల్సిన పని లేదు. ఆ నీళ్ళని ఇల్లంతా ప్రోక్షణ చేయండి, ఇల్లు మొత్తం ప్రోక్షణ. ఎందుకంటే మనం సుగంధ ద్రవ్యాలు అంటే గంధము, పసుపు, కుంకుమ అన్నిటితో చేసాం కదా, ఆ నీళ్ళని ఇల్లంతా ప్రోక్షణ చేసాం అనుకో, ఇల్లంతా ప్లెజెంట్ గా ఉంటుంది, ఇల్లంతా బాగుంటది అనమాట. ఆ మన హెల్త్ పరంగా కూడా క్రిమికి అలాంటివి ఏమీ ఉండవండి, హెల్త్ పరంగా బాగుంటుంది. మన ఇంట్లో పాజిటివ్ ఉందనుకోండి, ఆటోమేటిక్ గా మనకి మంచిగా అనిపిస్తుంది, పిల్లల ఆరోగ్యాలు బాగుంటాయి, ఇంటి ధన ధనాకర్షణ జరుగుతుంది. ఇంట్లో అంతా ప్రోక్షణ చేస్తానండి నేను. అభిషేకం చేసిన నీళ్లు పిల్లలకి కూడా పోస్తాను. వాళ్ళు స్నానం చేసే బకెట్లు కూడా వేసి పోసుకోమని చెప్తాను. ఆ నీళ్లను అభిషేకం చేసుకు అభిషేకం చేసిన నీళ్లను చల్లేసి ఇంకా మిగిలినవి అనుకోండి దాచిపెట్టి ఉంచుతాను. మళ్ళీ ఇంకొక రోజు నాకు ఇంట్లో ఎప్పుడైతే చక్కగా అంతా ప్లెజెంట్గా మళ్ళీ ఇల్లంతా తుడుచుకుంటాను కదండి, తర్వాత ఎప్పుడైనా ఉన్నా కూడా ఆ నీళ్ళని ఇల్లంతా ప్రోక్షణ చేసుకుంటాను. ఆ నీళ్ళని అలా నేను ఎప్పుడు అభిషేకం చేసిన నీళ్ళని అలా ఉపయోగించుకుంటానండి. మీరు కూడా అలా అమ్మవారి అభిషేకం చేసిన నీళ్ళు అలా ప్రోక్షణ చేయండి. అంతేకాదండి, అమ్మవారికి మనం నోట్ల కట్లల్లో అమ్మవారు ఉండదు, చిల్లర నాణ్యాల్లో అమ్మవారు ఉంటుంది. అమ్మవారికి చిల్లర నాణ్యాలంటే చాలా ఇష్టం. చిల్లర నాణ్యాలను పెట్టి కూడా కొంతమంది అలంకరిస్తారు అమ్మవారికి, చాలా బాగుంటుంది అనమాట. అలాగే నేను చిల్లర నాణ్యాలను కూడా పెట్టి అమ్మవారికి అలంకరించుకుంటూ అష్టోత్తరనామం చదివేటప్పుడు ఈ చిల్లర నాణ్యాలు కూడా ఉపయోగించాను. అలాగే ఈరోజు నేను నైవేద్యంగా నేను గోధుమ రవ్వతోటి పొంగల్ తయారు చేశానండి. ఈరోజు నాకు ఇలా కుదిరింది. గోధుమ రవ్వతో చేద్దామని ఎప్పటి నుంచో అనుకుంటున్నా, ఎప్పుడు బియ్యంతోనే చేస్తాం. ఇది మన మోతీచూరు లడ్డూలాగా ఉంటుందండి, చాలా టేస్ట్గా అనిపిస్తుంది. పాలే పోసి తర్వాత గోధుమ పిండి వేసేసి తర్వాత ఇవి ఉంటాయి కదండి, అవి జీడిపప్పు అవన్నీ వేయించి వేసాను అనమాట. చాలా రుచిగా వచ్చింది ఇవాళైతే. అసలుకి పొంగలైతే కొంచెం కూడా మిగల్చకుండా తిన్నారండి, అంత బాగా టేస్ట్ అనిపించింది ఈరోజు. అసలు ఫస్ట్ ఫస్ట్ పెట్టగానే మా వారికి పెట్టాను, చాలా బాగుందని చెప్పి ఒక బౌల్ మొత్తం తినేసేసేసారు. ఇంకో బౌల్ కూడా తిన్నారు, అంత బాగా కుదిరింది. అంతా అమ్మవారి దయ వల్ల దయేనండి. పూజ చేసుకున్నాము అంటే ఒక పూజ చేసుకున్నా, ఒక దీపం వెలిగించుకొని రెండు అగరవత్తులు వెలిగించుకొని కాస్తంత ప్రసాదం చేసి పెట్టామంటే ఆ అమ్మ మనకిచ్చిన భాగ్యమేనండి. ఏ జన్మలోనో మనం పుణ్యం చేసుకుని ఉంటే కానీ ఇలా మనం పూజ చేసుకునే అవకాశం, అదృష్టం మనకు కలగదండి. ఎంతో మంది ఉన్నారు, ఇంతమందిలో అమ్మ మనల్ని ఎంచుకొని పూజ చేయించుకుంది అంటే అది మన అదృష్టం, మన భాగ్యం అండి. అందరికీ కలగదు కదండి ఇలాంటి అదృష్టం. అందుకే మీకు అవకాశం దొరికినప్పుడు ఓకే, మీకు కుదరలేదు, పొద్దునపూట కుదరలేదా సాయంకాలం చేసుకోండి. సాయంకాలం ఏదో ఒక సమయంలో ఎప్పుడో ఒకప్పుడు ఒక దీపం వెలిగించి చిన్న ఒక అగరవత్తి వెలిగించి వీలైతే ఒక శ్లోకం చెప్పుకోండి. ఏమీ రాదనుకోండి, ఓం శ్రీమాత్రే నమః, ఓం లే ఓం నమ శివాయ అని చెప్పుకోండి, పూజ చేసుకోండి.